JAISRIMANNARAYANA. ఆచార్య పరంపర గోష్ఠి సభ్యులందరికీ సాష్టాంగ దాసోహములు సమర్పిస్తూ, ఈ ఆచార్య పరంపర 5 సంవత్సరాలు చక్కగా పూర్తి చేసుకుని సంప్రదాయ విషయాలన్నింటినీ కూడా ఆర్తిగల వారందరికీ కూడా అందించే చక్కటి ప్రయత్నం చేస్తోంది. వేదశాస్త్రంలో ఒక సూక్తి ఉంది, శ్రోతవ్య మంతవ్య నిధిధ్యాసితవ్య అని. అంటే శ్రోతవ్య వినాలి, శ్రవణం చేయాలి, మంతవ్య విన్నదానిని చక్కగా మననం చేసుకోవాలి. అంటే అదే మనం ఇప్పుడు అభ్యాసం అంటున్నాం. ఆ విధంగా మననం చేసుకోవాలి. ఆ విధంగా చేయడం వల్ల ఆ తెలుసుకోవాల్సిన విషయాన్ని గురించిన చక్కటి జ్ఞానం మనకి కలుగుతుంది. ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకొని నిధిధ్యాసితవ్య, ఏ విషయాన్ని అయితే మనం తెలుసుకోవాలి అనుకుంటున్నామో దాని యొక్క లోతులన్నింటినీ చక్కగా పరిశీలించాలి. ఏదైనా విషయాన్ని మనం తెలుసుకోవాలన్నప్పుడు వినడం, మననం చేసుకోవడం, అందులో ఉండే విశేషాలన్నింటి కూడా లోతుగా పరిశీలించి తెలుసుకోవడం, ఇది మనకి కావాల్సింది. మన ఆచార్య పరంపర ఈ 3 విషయాలను కూడా చక్కగా పాటిస్తూ సంప్రదాయ విషయాలన్నింటినీ కూడా అందరూ గ్రహించేలాగా చేస్తుంది. శ్రోతవ్య అనుకున్నాం కదా, చక్కగా సంప్రదాయ విషయాలన్నింటినీ కూడా వినే ఏర్పాటు చేస్తుంది. మంతవ్య మననం చేసుకోవడం, చక్కటి అభ్యాసాన్ని చేయించే పరిస్థితులు మనల్ని చక్కగా కృషి చేస్తుంది. ఇంకా అభ్యాసం చూస్తే నిజంగా ఎంత ఆనందం కలుగుతుందంటే, చెప్పిన ప్రతి విషయాన్ని అనేక కోణాల్లో దాన్ని అభ్యాసం చేస్తూ నేర్చుకోవాలనే వాడికి మరింత ఉత్సాహం కలిగేలాగా ఈ ఆచార్య పరంపరా గోష్ఠి చక్కగా ప్రయత్నిస్తుంది. నిధిధ్యాసితవ్యం, తెలుసుకోవాల్సిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఉండేటటువంటి అనేక విశేషాలని పూర్వాచార్యులు ఏ విధంగా అయితే మనకి వ్యాఖ్యానాల ద్వారా అందించారో ఆ వ్యాఖ్యానాలన్నీ కూడా చక్కగా మన చూడామణి అమ్మగారు ఆ విషయాలని అద్భుతంగా మనకి వివరిస్తూ ఉంటే అందులో ఓహో ఇంత విషయాలు ఉన్నాయా, ఇంత అద్భుతమైన విషయాలు ఇందులో సంప్రదాయ విషయాలు దాగి ఉన్నాయా అనే విషయాన్ని మనం తెలుసుకోగలుగుతున్నాం. ఆ విధంగా శ్రోతవ్య మంతవ్య నిధిధ్యాసితవ్య అనే వేదశాస్త్ర ప్రమాణాన్ని చక్కగా పరిపూర్ణంగా అవలంబిస్తూ ఈ ఆచార్య పరంపర చక్కగా ముందుకు కొనసాగుతోంది.
ఈ సందర్భంగా ఈ గోష్ఠిని ఆచార్య పరంపరని ఏర్పాటు చేయాలి అనే సంకల్పించి నిత్య కృషివరుడిగా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన రామకృష్ణ స్వామి వారికి, తద్వారా అనేక విషయాలు మనకి కూలంకషంగా అవగాహన అయ్యేలాగా అనుగ్రహిస్తున్నటువంటి పెద్దలు, ముఖ్యంగా మన చూడామణమ్మ గారికి అనేక సాష్టాంగ దాసోహం సమర్పిస్తూ ఈ ఆచార్య పరంపర గోష్ఠి ఈ విధంగా కలకాలం ముందుకు కొనసాగుతూ మన సంప్రదాయ విషయాలన్నింటినీ కూడా ఆర్తి గల వారందరికీ అందించి సంప్రదాయాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ అటువంటి శక్తిని మనందరికీ కూడా ప్రసాదించాలని, పెద్దల యొక్క మంగళాశాసనాలు మనకి సర్వదా లభించాలని కోరుకుంటున్నాము. ఒక విశేషం, చక్కగా ఈ తిరువాయ్మొళి ప్రబంధంలో అనేక పాసురాలు దశకాల రూపాల్లో ఉన్నాయి. ప్రతి దశకంలోనూ మొదటి పాసురాన్ని చక్కగా వర్ణిస్తూ దాని సారాంశాన్ని తెలుపుతూ మొత్తం 10 పదులలో ఉండేటటువంటి ఆ దశకాలన్నింటినీ కూడా 100 పాసురాలని వాటి తాత్పర్యాన్ని వివరిస్తూ చూడామణమ్మ గారు చక్కటి ఒక గ్రంథాన్ని మనకి అనుగ్రహించారు. అది ఈ ఉలగమండ ప్రవేశ సందర్భంలో ఆవిష్కరింపబడడం నిజంగా మనందరి యొక్క చక్కటి సౌభాగ్యం. అంతటి అవకాశాన్ని మనకు కలిగించడం వల్ల ఏమైందంటే అందులో ఉండే పాసురాలన్నీ మనం వరుసగా కనుక అనుసంధానం చేసుకోగలిగితే ఒక 100 పాసురాలు అలవోకగా మనకి చక్కగా తాత్పర్యంతో సహా వస్తాయి. వాటిని ప్రతిరోజు అలా పారాయణలాగా చేసుకుంటూ ఉంటే తద్వారా ఎంతో మనకి జ్ఞానం లభిస్తుంది. ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకుని మన సంప్రదాయ విషయాలని మరింతగా మనం తెలుసుకునేటువంటి అవకాశం లభిస్తుంది. ఇంతటి మహద్భాగ్యాన్ని మనకి కలిగిస్తున్నటువంటి ఆచార్య పరంపర సంకల్పాలకి మన రామకృష్ణ గారికి మళ్ళీ ఒకసారి అనేక మంగళాశాసనాలు చేస్తూ అద్భుతమైనటువంటి పూర్వాచార్య వ్యాఖ్యానాన్ని మనకి అందిస్తున్నటువంటి చూడామణమ్మ గారికి సాష్టాంగ దాసోహం సమర్పిస్తూ జై శ్రీమన్నారాయణ.
ప్రబంధం నేర్చుకోవడమే కాకుండా ప్రబంధాన్ని కంటతా చేయడం, అందులో ప్రతి దశకంలోనూ మొదటి పాసురాన్ని మరింత నోటికి వచ్చే విధంగా కంటతా చేసి ఒక అనుసంధానం, ఒక మాలికలాగా తయారు చేయడం అనేది ఆచార్యులు చేసిన సంకల్పం. ఆ సంకల్పాన్ని సూచనలుగా అనుసారంగా మన కుటుంబ సభ్యులందరూ, ఆచార్య పరంపర కుటుంబ సభ్యులందరూ అద్వితీయంగా సాధన చేసి ఈ దివ్య ప్రబంధాన్ని దశ దిశలా ప్రస్తరింపజేస్తున్నందుకు మరింత ఆనందంగా ఉంది. ప్రబంధం నేర్చుకోవడమే కాకుండా ఆయా ఆళ్వార్లు తెలియజేసిన కొనియాడిన దివ్యక్షేత్రాలను కూడా వీళ్ళు సందర్శించడం అనేది మరింత ఆనందకరం. సుమారు 500 మంది సభ్యులని అంతర్జాలం వేదికగా ఒక క్రమబద్ధీకరణమైన తరగతిని విధంగా నిర్వహిస్తున్న డీన్ శ్రీమాన్ రామకృష్ణ గారికి, వారి బృందానికి అనేక అనేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎంతో కష్టతరమైన, ఆరోగ్యం కొంచెం అనుకూలించకపోయినా వేలాది మందికి ప్రబంధ వైభవం అందాలి అనే సూచనలతో, ఒకే ఒక లక్ష్యంతో ఈ దివ్య ప్రబంధాన్ని అంతర్జాల మాధ్యమంగా అందిస్తున్న ఆచార్య మహనీయులకు అందరికీ కూడా అనేక దాసోహాలు తెలియజేసుకుంటూ జై శ్రీమన్నారాయణ.